Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏ టిప్పు బాగా నచ్చిందో కమెంట్ చేయండి. ఈరోజు మొదటి టిప్ వచ్చేసండి, మనము పూరి చేసిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అయితే బ్లాక్గా అయిపోతుంది కదండి. దీనిని మనం వడగట్టినా సరే ఆ బ్లాక్నెస్ పోదనమాట. వడగట్టే ముందు ఈ చిన్న టిప్ అయితే యూజ్ చేయండి, మీకు ఆయిల్లోకి ఎలాంటి బ్లాక్నెస్ అనేది రాకుండా పోతుందన్నమాట. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ పైన వడగట్టే గరిటె పెట్టుకోవాలండి. ఆ గరిటె పైన అయితే టిష్యూ పేపర్ బాగా ఓపెన్ చేసేసి ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనము ఆయిల్ అనేది పోసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఆయిల్ అనేది ఒడుగుతూ ఉంది కదా. ఆ ఆయిల్ చూడండి ఎంత క్లీన్గా అనిపిస్తూ ఉందో. అసలు మనము కొత్త ఆయిల్ ప్యాకెట్ పోసామా అన్నంత తేటగా అయితే ఆయిల్ అనేది వస్తూ ఉందన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, ఈ పేపర్కి ఎంత నల్లదనం అనేది అలాగే ఉండిపోయిందో. దీన్ని మీకు అలాగే తీసి చూపిస్తాను చూడండి. టిష్యూ పేపర్కి మొత్తము ఈ బ్లాక్నెస్ అనేది అంతా వచ్చేసింది. దీన్ని మనం ఇంకా డస్ట్బిన్లో పడేయచ్చు. చూడండి, ఆయిల్ మటుకు చాలా క్లియర్గా ఉంది. ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, పేస్ట్ అయిపోయిన తర్వాత మనము దీనిని పడేస్తూ ఉంటాం కదండి. ఇది ఎందుకు పనికొస్తుందిలే అని కూడా అనుకుంటాం అన్నమాట. అలా అస్సలు అనుకోకండి. అయిపోయిన ఈ పేస్ట్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఒక 2-3 ముక్కలు అయితే మనకు సరిపోతుందండి. మిగతాది ఇంకొక దానికైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కట్ చేసుకున్న దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ పేస్ట్ పేపర్స్ అన్నిటినీ మనం వాటర్ బాటిల్లో అయితే వేసుకోవాలండి. వాటర్ బాటిల్ వేసిన తర్వాత ఈ బాటిల్లో ఇప్పుడు మనము హాట్ వాటర్ అయితే వేయాలన్నమాట. హాట్ వాటర్ వేసిన తర్వాత బాటిల్కి మూత పెట్టి బాగా మనము బాటిల్ని షేక్ చేయాలండి. ఈ విధంగా షేక్ చేయడం వల్ల బాటిల్లో మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్, పాచి ఇవంతా కట్టినా కూడా పోతుందన్నమాట. ఒక 5 మినిట్స్ షేక్ చేసిన తర్వాత ఇప్పుడు మనము బాటిల్ని ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి ఎంత నురగొచ్చిందో. అలాగే మనకు బాటిల్ కూడా క్లీన్గా అయిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు బాటిల్ క్లీన్ చేయగా ఉన్న ఈ నీళ్ళని మనము సింక్ క్లీనింగ్కి యూజ్ చేసుకోవాలి. దాని తర్వాత అయితేనండి నేను ఇంకా వాటర్ బాటిల్ని క్లీన్ చేసేసాను అనమాట వాటర్తో. ఇప్పుడైతే చాలా క్లీన్గాను ఫ్రెష్గా కూడా ఉందన్నమాట. స్మెల్ కూడా బాగుంది. ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, వేడి దోశల పెనం పైన కొంచెము పసుపు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సహాయంతో దీన్ని బాగా మిక్స్ చేయాలి. అంటే కొంచెం మనకి పసుపు అనేది కలర్ అనేది చేంజ్ అవ్వాలండి. ఇప్పుడైతే పసుపు చేంజ్ అయిందనమాట కలరు. దాని తర్వాత ఏమో కొంచెము కొబ్బరి నూనె అయితే ఇందులో యాడ్ చేసి ఇలా బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసిన ఒక 2-3 నిమిషాల తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉన్నదాన్ని, ఇప్పుడు వర్షాలు అయితే ఎక్కువ పడుతూ ఉన్నాయి కదండి, చాలామందికి కాళ్ళకి ఎక్కువ వాటర్ తగ్గడం వల్ల కాళ్ళు మధ్యలో ఇలా వేళ్ళ సందులో అండి కురుపుల్లా కట్టేసి పాచిపోయినట్టు అయిపోయి ఎక్కువ పుండ్లు పుండ్లు అయిపోతూ ఉంటాయన్నమాట. అలా అయిన వాళ్ళు ఈ విధంగా ట్రై చేస్తే అండి, పడుకునేటప్పుడు ఈ విధంగా కాళ్ళకు అప్లై చేసి పడుకుంటే
2-3 రోజుల్లోనే మీకైతే తగ్గిపోతుందండి. ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ రైనీ సీజన్లో. అలాగే ఈ టిప్ కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక్కొక్కసారి అండి మనము కర్పూరాన్ని కొంచెము ప్యాకెట్లో ఓపెన్ చేసి పెట్టేస్తామండి. అలాంటప్పుడు ఏమవుతుందో తెలుసా, కర్పూరం బిళ్ళ చిన్నవైపోతాయి అన్నమాట. అలాంటప్పుడు మనము ఏదైనా బాటిల్లో మనము కర్పూరాన్ని స్టోర్ చేయాలి. అలాగే అలా స్టోర్ చేసినప్పుడు కొద్దిగా పెప్పర్ అనేది వేసి బాక్స్లో వేసేసి క్లోజ్ చేసి పెట్టామనుకోండి, కర్పూరం అనేది చిన్నగా అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి, ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, పచ్చిమిర్చి కట్ చేసిన తర్వాత చేతులు అయితే మంటగా అనిపిస్తాయండి. కొంతమంది అయితే చాలా సెన్సిటివ్గా ఉంటారనమాట. అలా అంటుకుంటే చాలు గ్రీన్ చిల్లీని ఆ చేతులంతా మంటలు పుట్టేస్తూ ఉంటాయి. అలా మంట పుట్టకుండా ఉండాలి అంటే చేతులకి కొంచెము కొబ్బరి నూనె అనేది అప్లై చేసుకొని మీరు పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలండి. అలాగే చాకు కూడా, మీరు కట్ చేసే చాకు కూడా కొంచెం కొబ్బరి నూనె అప్లై చేసి కట్ చేస్తే ఆ ఘాట్ అనేది చాకు కూడా అంటుకోదు. నెక్స్ట్ టైం ఏదైనా కట్ చేసినప్పుడు ఆ ఘాట్ అనేది ఉండదు. మనము పచ్చిమిర్చి కట్ చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా సిజర్ సహాయంతో కట్ చేసుకుంటే ఈజీగా చిన్న చిన్న ముక్కలుగా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి.
అన్నమాట.
ట్రై చేయండి, ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఏవైనా సరే ఒక 2-3 బాగా నల్లగా అయిపోయిన నిమ్మకాయలే కానీ పాడైపోయిన నిమ్మకాయలే కానీ ఏవైనా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము ఇలా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోకి 2 స్పూన్లు ఉప్పు అయితే యాడ్ చేయాలండి. ఉప్పు యాడ్ చేసిన తర్వాత కొంచెము ఇందులో అయితే విమ్ లిక్విడ్ కూడా యాడ్ చేయొచ్చు అనమాట. చేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేయాలి. బాగా ఫైన్గా మిక్సీ పట్టాలండి. అలా ఫైన్గా మేము మిక్సీ పట్టలేము అనుకుంటే దీన్ని వడగట్టుకోవాలన్నమాట. మేము వడకట్టే అవసరం లేకుండా మిక్సీనే అయితే పట్టేశానండి. ఫైన్గా మిక్సీ పట్టేసి ఇప్పుడైతే నేను ఇలా ఒక ఐస్ ట్రేలో అయితే వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇదైతే బాగా ఐస్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనము తీసేసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత అండి మనకి సింక్లో నుంచి కానీ వాష్ బేసిన్ నుంచి కానీ బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంది అనుకుంటే ఆ రంధ్రాలలో చిన్న చిన్న ఈగలన్నీ తిరుగుతూ ఉంటాయి. అలా చూడ్డానికి మనకు అస్సలు బాగోదండి, అసలు నచ్చదు కూడా నచ్చదు చాలా వరకు. ఇంకా ఈ 2-3 క్యూబ్స్ని తీసుకెళ్ళి బాత్రూంలో మనము ప్లష్ ఉంటుంది కదండి, ఆ ప్లష్లో వేసుకున్నా సరే బాత్రూంలో బ్యాడ్ స్మెల్ అనేది రాదు. అంతేకాకుండా మనం ఈ బాత్రూమ్ యూజ్ చేసిన వెంటనే ప్లస్ ఆన్ చేయగానే మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. అలాగే ఆయిలీ ఆయిలీగా ఉన్న బౌల్ను కూడా ఈ ఒక ఐస్ క్యూబ్తో మనము క్లీన్ చేసుకోవచ్చు. ట్రై చేయండి.
మరొక టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి మనము చపాతీలు చేసుకున్న తర్వాత 1-2 మిగిలిపోతాయండి. అవి ఏం చేయాలో కూడా తెలియదు అనమాట. అలాంటప్పుడు పిల్లలకి ఈ విధంగా సూపర్ టేస్టీ మ్యాగీ చేసి పెట్టండి, వాళ్ళు లొట్టలేసుకుంటూ తింటారు. మన ఇంట్లో మురుకులు పిండే అద్దలు ఉంటాయి కదండి, ఆ అద్దలో అయితే ఈ పిండిని అయితే వేసేయండి. వేసుకున్న తర్వాత మీ దగ్గర సన్న సన్న బొక్కలు ఉండేటివి జల్లి లాంటిది ఇందులో ఉంటుంది కదండి, అది ఉంటే మీరు వేసుకోండి. నా దగ్గర అది లేకపోవడం వల్ల నేనైతే కొంచెం లావుగా ఉన్నదైతే వేసానండి. అయినా సరే పర్లేదు, చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు మీరు మీ దగ్గర సన్నగా ఉంటే సన్నది వేసుకోండి, లేకపోతే ఇలా అంటే కొంచెం లావుగా ఉంటుంది చూడండి, అదైనా వేసుకొని ఇలా చేత్తో ఇలా ఇలా అనేసుకోండి, సన్నగా అవుతుంది. దాని తర్వాత ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా కొన్ని మ్యాగీలు అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. దీంతో మురుకులు పిండి అద్దతో మ్యాగీ అయితే చేస్తున్నాను. దాని తర్వాత మనకి చపాతీ పిండి చాలా హెల్దీ అండి. అలాగే బయట నుంచి తీసుకొచ్చిన మ్యాగీ పిల్లలకి పెట్టి వాళ్ళకి హెల్త్కి మంచిది కాదు కదా. అలాగే ఇలా ఇంట్లో చేసి పెట్టడం వల్ల చాలా హెల్దీ కూడానమాట. ఇప్పుడైతే గ్యాస్ పైన కొన్ని వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. పెట్టుకొని ఇప్పుడు నేను చేసుకున్న మ్యాగీలన్నీ ఇందులో అయితే వేసేసి బాగా ఉడకనిస్తున్నానండి. ఇవి వేసిన తర్వాత మనకి అతుక్కోకుండా ఉండడానికి కొంచెము కుకింగ్ ఆయిల్ అనేది మనం వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఒకటి ఒకటి అతుక్కోకుండా ఉంటుంది. బాగా ఉడికిపోయింది అనుకున్న తర్వాత ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా అయితే తీసి చేత్తో మనము మెదుపుకొని చూడండి. ఇది బాగా మెత్తగా అయిపోయింది అనుకున్నప్పుడు ఇంకా గ్యాస్ అనేది ఆపేసి ఇలా అయితే ఒక గరిటెలోకి మనము వడగట్టేసుకోవాలండి, నీళ్ళన్నీ పోయేలాగా. దాని తర్వాత ఈ గరిటెలో మనము ఒక గ్లాసు చన్నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట.
ఇప్పుడు వచ్చేసండి గ్యాస్ పైన ఒక పాత్ర పెట్టుకొని గ్రీన్ చిల్లీ, తెల్లగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఎలాంటి వెజిటేబుల్స్ ఉన్నా సరే అవి వేసుకోవచ్చండి. నా దగ్గర క్యారెట్ ఒక్కటే ఉందన్నమాట, నేను క్యారెట్ ఒక్కటే వేసుకున్నాను. మీరు క్యారెట్ ఇంకా బీన్స్ అలాగే క్యాప్సికము ఇలా అన్నీ వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అవి లేకపోవడం వల్ల ఓన్లీ క్యారెటే వేసానండి. దాని తర్వాత అవన్నీ వేగిపోయాయి అనుకున్నప్పుడు నేను ఒక టమోటాని మిక్సీ బాగా పట్టేశానండి. ఫుల్ ఫైన్గా మిక్సీ పట్టేసి ఇందులో వేసేసుకున్నాను అనమాట.
మీ దగ్గర కెచప్స్ ఏవైనా ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే కెచప్స్ ఏమీ లేవు. కెచప్స్ మనకి అంత హెల్దీ కూడా కాదండి. ఇంకా నేను ఇలా ఒక టమోటా అయితే బాగా ఫైన్గా పేస్ట్ చేసేసి వేసేసుకున్నాను. అది బాగా వేగింది అనుకున్నప్పుడు పెప్పరు, కారము, ధనియా పొడి,
అలాగే కొంచెము గరం మసాలా వేసాను అనమాట. అవి కూడా కొంచెం బాగా వేగాయి అనుకున్నప్పుడు ఇంకా మనం ఉడకబెట్టుకున్న మ్యాగీ అయితే వేసుకొని బాగా మిక్స్ చేశాను. అలాగే ఫైనల్గా నేను సాల్ట్ అనేది యాడ్ చేశానండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా అయితే మిక్స్ చేసుకోండి. ఇలా రెడీ అయిన ఈ మ్యాగీని మీ పిల్లలకి కానీ పెట్టారనుకోండి, ఎంతో హెల్తీగా మనము పిల్లలకి ఫుడ్ అనేది పెట్టామని మీరు సంతోషిస్తారు. అలాగే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టిప్పు బాగా నచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.